వర్షంలో మా తోట ఎలా ఉందో ఒక్కసారి చూసేద్దామా? చూడండి, పసుపు పూర్తిగా ఎండిపోయింది. ఇదైతే ఇలా ఇలా హ్యాపీగా ప్రతీది కూడా చెట్టు ఎంత చక్కగా ఉందో చూడండి. ఫ్రెష్గా, ధూళి దుమ్ము ఏమీ లేకుండా చూడండి ఎలాగుందో. మొత్తం అంతా కూడా బాగా వర్షం పడితే మొక్కలకి చాలా సంతోషం అండి. నాకు కూడా సంతోషమే. ఎందుకంటే ఎంత మనం వాటర్ ఇచ్చినా కూడా నేచురాలిటీ నేచురల్గానే ఉంటుంది. ప్యాషన్ ఫ్రూట్ చూడండి ఎంత చక్కగా గాలికి ఊగుతుందో. అలాగే ఇటు చూస్తే ఈ గ్రో బ్యాగ్స్ పెట్టాను కదా, ఇంకా ఇందులో అయితే ఏమీ లేవలేదు. ఇందులో నేను ఏంటి పెట్టాను, ఇదైతే చూడండి, ఇది ఒక చిన్న సైడ్కి ఇలాగ పెట్టాను అనమాట. దీపాలు వాళ్ళకి మనం దీపాలు వెలిగిస్తాం కదా, అది అయిపోయిన తర్వాత ఇందులో మట్టి వేసి పెట్టేశాను. క్యారెట్ అండి, గుర్తుకొచ్చింది క్యారెట్. అలాగే ఇందులో బీట్రూటు, అలాగే ఈ సైడ్కి క్యాబేజ్ వేసాను. ఇంకా ఏమీ లేవలేదు, చూడాలి, టైం పడుతుంది. అలాగే బంతి నారు ఉంటే వేసాను అనమాట. అలాగే ఇక్కడ చూడండి, ఇది ఒక మందారం పువ్వులైతే ఇప్పుడు ఉండవండి మా ఇంట్లో, మా ఉదయాన్నే కోసేసి దేవుడికి పెట్టేస్తాం కదా. అలాగే ఇది పసుపు రంగు పువ్వులు పూస్తాయి కదా అది. అలాగే ఇదేమో వేప, చాలా మంచిది అంటారు కదా, అది దానంతట అదే లేచింది, దాన్ని ఎందుకు తీసి పారేయడమని తీయలేదు. అలాగే ఇవేమోని చామంతి పూలు, ఇగో మొగ్గలు పెట్టేయి, చిన్న చిన్న మొగ్గలు. ఇందులో వంగ వేసాను, ఒకటి నారు అనమాట. ఆ నారు కాదన్నట్టు పాత వంగేనండి, కోసేసాను, కోసేసి పెట్టేశాను, అది లేచింది. అలాగే ఇది ఒక పాత వంగ పోయింది చూసారా, ఇందులో ఏదో వెయ్యాలి, ఇది ఖాళీ అయిపోయింది. అలాగే ఇందులో ఒక మామిడి చెట్టు ఉండేది, నేను కిందట ఏడాది మీకు చూపించాను, అది కూడా ఎందుకో పోయింది, మళ్ళీ మరొకటి తెచ్చి వేసుకోవాలి. అలాగే ఇది నిమ్మ చూసారా, నిమ్మ మీద చిన్న పురుగు లాంటిది ఇగో ఇలా ఉంది, అది తీసేయాలి మనం, లేకపోతే అది మొత్తం చూడండి ఆకంతా తినేస్తుంది. అలాగే ఇదిగో ఇందులో ఇది మిరప, ఇదేమో కరివేపాకు. కరివేపాకు లేవాలంటే కొంచెం కష్టపడాల్సిందే. అలాగే ఇగో ఇందులోని నేను ఇవి పీస్ లిల్లీస్ విడదీసి ఒక 5 మొక్కలు వేశాను కదా. అలాగే ఇదేమో మిరప. అలాగే ఇది తెల్లని ముద్ద పువ్వులు వస్తాయి కదండి, చూడండి ఆకులు ఎలాగైపోయాయో. వర్షం ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. ఇదిగో ఇది కూడా పీస్ లిల్లీవే. ఇదేమో క్లోవ్ బీన్స్ లేచేయండి. ఇది కూడా పువ్వులు బాగానే ఉంటాయి. బీన్స్ అయితే నేను వండలేదు ఎప్పుడు, కానీ క్లవ్ బీన్స్ మాత్రం ఇది లేచాయి అనమాట, విత్తనాలు పడి. అలాగే ఇది ముద్ద శంకుపూలు లేవు ఇప్పుడు ప్రస్తుతానికైతే. ఆకులు చూసారా, పండు ఆకులన్నీ తీసేయాలి. ఇంకా వర్షం పడుతుందేమో అని వెయిట్ చేస్తున్నాను నేను. ఇది రాఖీ పువ్వులు, పర్పుల్ కలర్. అలాగే ఇది యెల్లో ఫ్లవర్స్ వస్తాయి కదా! పెద్ద కాగడలాగా, అది ఇక్కడ పెట్టాను. అలాగే ఇదేమోని తెలుసు కదా! శంకు పూలు. ఇదంతా కూడా శంకు పూలే. ఇదిగో ఇది సీతాఫలం అని అనుకుంటున్నాను. సీతాఫలము చూసారా నీరు ఎలా నిలిచిపోయిందో, ఈ నీరు తీసేయాలి. అంటే డ్రైనేజ్ సరిగా లేకపోతే అలా నీరు నిలిచిపోతుంది. మనం చూసుకోవాలి, తీసి పడేయాలి. అలాగే ఇవన్నీ మందారాలు బాగా పూస్తాయి రోజును. అలాగే ఇది పసుపు ఇంకా అవ్వలేదు. ఇంకా ఇదిగో చూసారా, ఇది కూడా మందారం. ఆకులన్నీ పడిపోయాయి చూడండి, మొత్తం ఆకులన్నీ పడిపోయాయి అనమాట. మళ్ళీ ఇగో చిన్న చిగురు వస్తుంది. అలా చిగురు వస్తే మళ్ళీ బాగా కాస్తుంది. అలాగే ఇవన్నీ కూడా చూడండి మిరపలో వెరైటీ అనమాట. ఇది కొంచెం పొడుగ్గా ఉంటుంది, ఇదేమో గుండు గుండులాగా ఉంటుంది. అలాగే ఈ పొడుగు వెరైటీ ఇది. అందులోని ఆరెంజ్ కలర్ కూడా ఉంది నా దగ్గర. అలాగే ఈ వైట్ ఫ్లవర్స్. అలాగే ఇదిగో ఇది చూడండి, ఇది ఒక మందారం. చాలా కొంచెం పెద్దదే, అంటే బోల్డ్ కుండీలు ఉంటాయి. ఇదిగో ఇది ఇంకా చిన్న చిగురు పెట్టింది చూడండి. ఇది కానీ పువ్వులదే, ఇది కూడా గుత్తి పూలు పూస్తుంది. అలాగే ఇదిగో ఇది ఒక కరివేపాకు, ఎడీనియము. ఇది కూడా చిక్కు అనమాట. విత్తనం వేస్తే లేచింది, అందుకే పాతేసాను. ఇక ఇవన్నీ మిరపలే. ఇందులోని నేనేం చేశానంటే ఇదిగో ఇది గుత్తి పూలు ఇవి. అలాగే వీటిల్లోని లేస్తున్నాయి ఇంకాను. నేను ఇదిగో బెండ పెట్టేశాను. ఇంకో బెండ అన్నిట్లోని మొత్తం బెండ పెట్టాను అనమాట. అదేమో గోరింటాకు చూడండి. అలాగే ఇది లెమన్ గ్రాస్, ఇందులోనే చామంతి. అలాగే ఈ టవర్లో కూడా విత్తనాలు పెట్టాను, ఇంకా లేవలేదు. అలాగే చూడండి ఇది. ఇంకా చెప్పాలి అంటే ఇదిగో ఇక్కడ ఈ టవర్ మీరు చూసారు కదా, ఇదంతా ఈ మెట్ల మీద పెట్టాను చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కాకపోతే మధ్యలోని ఒకటి చూడండి ఎలా మాడిపోయిందో చూసారా. ఎండకో ఏంటో మరి ఏమైందో చూడాలి, మాడిపోయింది. పోనీలేండి, అది తీసేద్దాము, ఏం చేస్తాం మరి. పాడైందని తీసి మళ్ళీ రిప్లేస్ చేసుకోవడమే అంతే. ఎందుకంటే మనము తోట పని చేసేటప్పుడు టెర్రస్ గార్డెన్లోని మనకెంతో ఓర్పు ఉండకపోతే అవ్వదు. అలాగే ఇది కదంబం అండి, లేచింది. సో పువ్వులు పూస్తుందా లేదా అన్నది నాకు తెలియదు, కానీ మాత్రం నేను వేసి ఉంచాను. ఇవన్నీ మీకు తెలిసినవే, చాలాసార్లు చూసారు కదా. ఇదిగో ఇవన్నీ స్వీట్ లైమ్, లైమ్, అలాగే జామ, అలాగే ఇది పెద్ద పెద్ద పువ్వులు పూస్తుంది, ఇది వైట్ కలర్. అలాగే దాని పేరు నాకు తెలీదు.
ఇవి రెండు ఖాళీగా ఉన్నాయి. అలాగే ఇవి ఫ్లవర్స్ వస్తాయి పెద్ద పెద్దవి, రాలేదు. ఇవంతా కూడా డ్రాగన్ ఫ్రూట్స్ అన్నమాట. మొత్తం వీటిల్లో డ్రాగన్ ఫ్రూట్ పెట్టాను. అలాగే మీకు తెలుసు కదా, ఇవి పూజకి ఉపయోగించే పువ్వులు రెండు. ఇది ముద్ద, ఒకవైపు ముద్ద, ఒకవైపు ఇది. అలాగే ఈ పక్కని చూడండి, ఇంగో ఇందులోని కూడా కొన్ని ఉన్నాయి, కొంచెం ఎండింది. ఇది సన్నజాజి ఎందుకో. అలాగే ఇక్కడ చూడండి చామంతి, అలాగే ఇది జామ, అలాగే ఇదేమో మందారం, ఇది ఒక మందారం. టమాటాలు మీకు చూపించాను కదా టమాటాలు. అలాగే ఇందులోనే పసుపు లేచింది. అలాగే ఇవి వంగ. అలాగే చూడండి ఇందులో విత్తనాలు వేశాను కదా నేను ఇంతకుముందు చూపించాను. అలాగే చూడండి ఇదేమో మళ్ళీ శంకుపూలు. అలాగే ఇందులోనే విత్తనాలు వేశాను. ఇవి వైట్ ఫ్లవర్స్. అలాగే ఇందులో చూడండి ఇవి కూడా ఫ్లవర్స్ ప్లాంట్స్. అలాగే ఇది చామంతి, ఇది ఒక మందారం, ఇది ఒక మందారం పెద్దదయ్యింది చూసారా. మందారం గ్రో బ్యాగ్ చిన్నదే కానీ ఇందులో వేశాను. ఇది వంగ. అలాగే ఇది ఎల్లో ఫ్లవర్స్, ఇది కూడా ఆకులు విడిచేసింది. అలాగే ఇక్కడ చిన్న చిన్న పాట్స్ ఏవో ఉంటే అందులోని ఇవన్నీ పెట్టేశాను. ఇదేమో ఉసిరి, ఇది ఉసిరి. అలాగే ఇదేమో తెలుసు కదా స్టార్ ఫ్రూట్, ఇంతకుముందు చూపించాను, ఇంకా అవి పండలేదు. సో అలాగే ఈ వైపుకొస్తే ఇదిగో చూడండి చిన్న చిన్న పాట్స్లో విత్తనాలు వేశాను నేను. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా, ఆకు నుంచి వచ్చిందనమాట. రణపాలలో ఒక వెరైటీ అట ఇది. అలాగే ఇక్కడేమో ఇవి పెట్టాను ఎల్లో ఫ్లవర్స్. అలాగే ఇక్కడ జామ, అలాగే ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్. ఇది ఒక టమాటా చూడండి లేచింది, ఎంత పెద్దదయిందో. దీనికి కూడా టిప్స్ తీసేసాను చూసారా, ఎన్ని కొమ్మలు వస్తాయన్నమాట. టిప్ తీసేస్తే చూడండి ఇందులో కొమ్మలు ఉన్నాయి బోల్డ్, ఈ కొమ్మలు వస్తాయన్నమాట, అందుకని తీసేయాలి. అలాగే ఇది సన్నజాజి మొత్తం తీసేసిందే వచ్చిందనమాట. ఇవి ఇదిగో విత్తనాలు వేసింది, ఇందాక నేను తీసాను వీడియోస్, చిన్న షార్ట్ కూడా తీసాను. అలాగే చూడండి చాలా ఉంటాయి మొక్కలు, ఇంకా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే బోల్డ్ ఉంటాయి. కాకపోతే ఏంటంటే జాగా తక్కువ కదా, ఉన్నంత వరకు. ఇవన్నీ ఫ్లవర్ ప్లాంట్స్, ఇవి కూడా ఫ్లవర్ ప్లాంట్స్. సో అదేమో మా పందిరి చూసారా, ఇంకా పాదులు లేకుండానే పందిరి రెడీ చేస్తాను, ఎందుకంటే పాదులు ఎంత తొందరగా లేస్తాయా అని నేను చూస్తున్నాను. సో ఓవరాల్ వ్యూ ఇదండి మా తోట, మా మిద్దె తోట ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా ఫ్లవర్స్ పెట్టేశాను. సో ఏదో కొంచెం ఉన్న ప్లేస్ని ఈ విధంగా ఉపయోగించుకుని కోకోపీట్, అలాగే కొంచెము వరి పొట్టు ఇవన్నీ వేసి అసలు మట్టి పాళ్ళు చాలా తగ్గించే చేస్తాను, ఎందుకంటే మళ్ళీ మనకి పాడవకూడదు కదా మేడ. అందుకని చూడండి ప్రతి దానికి స్టాండ్ ఉంటుంది. ఏదో ఒకటి అనమాట స్టాండ్ పెట్టేయాలి. స్టాండ్ పెట్టి ఇగో వీటిని కూడా ఎత్తుగా అంటే కింద నుంచి మనం తుడుచుకునేటట్టే ఉండాలి తప్పిస్తే ఎప్పుడు కూడా బురద బురద చెత్త చెత్తగా ఉండకూడదు. మనం క్లీన్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ టైర్స్ పెట్టాను చూడండి. ఇక్కడ ఒక టైరు, అటువైపు ఒక టైరు. ఆ టైర్ పెట్టి మళ్ళీ ఇటుకలు పెట్టి వీటిని పెట్టాను. ఈ టైర్స్లోని మట్టి వేసి ఆకుకూర వేయొచ్చని అలా పెట్టాను అనమాట. ఇంకా వెయ్యలేదు, వేస్తాను కూడాను. చూడండి, ఇది నాకు నచ్చిన నా మిద్దె తోట మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. I'm very happy, ఎందుకంటే మిద్దె తోట నా కళ అన్నమాట. సో నాకు మొదటి నుంచి కూడా అగ్రికల్చర్ అన్న ఏదైనా పండించాలన్నా చాలా ఇంట్రెస్ట్. ఎందుకంటే చిన్నప్పుడు మా నాన్నగారు స్ఫూర్తితో పండించేవాళ్ళం. మా నాన్నగారు ఆఫీసర్గా జాబ్ చేసినా కూడా ఇంట్లోని క్వార్టర్స్ ఉండేవి. ఆ క్వార్టర్స్లోని ఏంటంటే ముందుకి వెనక్కి కూడా చాలా ప్లేస్ ఉండేదన్నమాట. ఆ ప్లేస్లో ఏంటంటే పెరటి వైపు ఏమోని అన్నీ కాయగూరల మొక్కలు వేసేవారు. అలాగే వీధి వైపు అన్నీ కూడా పువ్వుల మొక్కలు వేసేవారు. సో అతని వెనకతలు నేనుండి తవ్వుతూ అవన్నీ ఎలా వేస్తున్నారు ఏంటి అని తెలుసుకొని, మా నాన్నగారు ఇప్పుడు లేరు, కానీ ఆ లెగసీని మాత్రం నేను ఇప్పటి వరకు కూడా అనుసరిస్తున్నాను నాన్నగారి స్ఫూర్తితో. ఎందుకంటే ఈ మొక్కల్లో ఒక విధంగా చెప్పాలి అంటే మా నాన్నగారిని నేను చూసుకుంటాను. అతనికి చాలా ఇష్టం మొక్కలంటే, పండించడం అన్నా కూడా. కాకపోతే మాకు పొలాలు లేవు, ఉన్న ప్లేస్నే ఆ రోజుల్లో కాబట్టి నేల మీద వేసేవాళ్ళం. ఇప్పుడు ఈ కొత్త ట్రెండ్ మిద్దె తోట అనేది వచ్చింది కాబట్టి మిద్దె తోట అనేది నేను దీన్ని ఫాలో అవుతున్నాను. So thank you very much అందరికీ కూడా ఓపికగా ఈ వీడియో చూసినందుకు. Once again thank you very much. శుభ శుభోదయం, నమస్కారం అందరికీ కూడా.